ములుగు జిల్లాలో ఎనిమిది ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో ప్రీ ప్రైమరీ విద్యను అందించడానికి సన్నాహాలు చేస్తున్నామని ములుగు జిల్లా విద్యాశాఖ అధికారి సిద్ధార్థారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా డీఈఓ సిద్ధార్థారెడ్డి మాట్లాడుతూ ములుగు జిల్లాలోని మల్లంపల్లి మండలంలోని మాన్సింగు తండా, గోవిందరావుపేట మండలంలోని తాల్వాయి, దుంపిల్లగూడెం, మంగపేట మండలంలోని మంగపేట, తిమ్మంపేట, దోమెడ మండలంలోని కాటాపూరు, వెంకటాపురం మండలంలోని ఎంపీ యూపీఎస్ ఎదిరా పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ విద్యార్థులకు విద్యకు ఏర్పాటు చేస్తూ పిల్లలకు ఆటపాటలతో విద్యను అందించాలనే దృక్పథంతో ఒక్కొక్క స్కూల్కి ఒక్కో టీచర్, ఒక్కో ఆయాను నియమిస్తున్నట్లు ములుగు డీఈఓ సిద్ధార్థ తెలిపారు.
నా పేరు సిద్ధార్థ, ములుగు నూతనంగా వచ్చిన డిఏను. మనకి ముఖ్యంగా కొత్తగా గవర్నమెంట్ ప్రీ ప్రైమరీ సెక్షన్స్ అనేది ప్రతి స్కూల్ మన ఎనిమిది స్కూళ్ళలో ఏర్పాటు చేయడం జరిగినది. ఎనిమిది స్కూళ్ళల్లో మనకి ములుగులో ఒక స్కూలు, మంగపేటలో మూడు స్కూళ్ళు, గోవిందరావుపేటలో రెండు స్కూళ్ళు, తాడవాయి ఒకటి, వెంకటాపురం. ఈ ఎనిమిది స్కూళ్ళలో నూతనంగా ప్రీ ప్రైమరీ సెక్షన్స్ అనేది మనము స్టార్ట్ చేస్తున్నాము ఈ సంవత్సరం నుంచి. ఈ ప్రీ ప్రైమరీ సెక్షన్స్ ఎవరికంటే మూడు నుంచి ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతుంది. ప్లేవే మెథడ్, ఫౌండేషనల్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ప్లేవే మెథడ్లో వాళ్ళకి బోధన అనేది జరుగుతుంది. తదనుగుణంగా మనం ఒక ఆయాని, ఒక ఇన్స్ట్రక్టర్ని కూడా తీసుకోవడం జరిగినది. ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ను షార్ట్ లిస్ట్ చేసుకుంటున్నాము. తర్వాత వీరికి ప్రీ ప్రైమరీ స్కూల్స్ కోసము ఒక ఒక్క స్కూల్కి లక్ష డెబ్బై వేల రూపాయలు గవర్నమెంట్ కూడా ఫండ్ ఇవ్వడం జరిగినది. ఈ డబ్బులతోని మనము ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో కలర్స్, కలరింగ్ ఏదైతే పిల్లలకి ఆహ్లాదకరమైన ఆకారాలతోని స్కూల్లో చుట్టూరు పెయింటింగ్ చేయడం జరుగుతుంది. ఏది లెర్నింగ్ వే, లెర్నింగ్ మనకి ఏదైతే చదువుకుంటారో అది ఆకార రూపేణా ఉండేటట్టు నీట్గా పెయింటింగ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్లేవే మెథడ్లోకి సంబంధించిన మెటీరియల్ ఉంటుంది కొద్దిగా, ఆ మెటీరియల్ కూడా ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. ఈ రెండింటి వలన ఏంటంటే పిల్లలకి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కాబట్టి రేపు అదే స్కూల్లో మనం వీళ్ళు పిల్లలు చదువుతారు కాబట్టి స్కూల్ అనేది ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది అనేది ఇప్పటి నుంచే మనం అలవాటు చేస్తున్నాం. కాబట్టి పిల్లలు కూడా ఆ ఆహ్లాదకరమైన వాతావరణానికి అలవాటు పడితే నెక్స్ట్ స్కూల్ నెక్స్ట్ క్లాసెస్ కూడా ఈజీగా డ్రాప్ అవుట్ కాకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రీ ప్రైమరీ సెక్షన్స్ని మనము నవంబర్లో మొదటి వారంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది.